చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Telangana రాజకీయం అంతా కూడా ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ, బీసీల కులగణన చుట్టూ తిరుగుతోంది. సమాజాన్ని ఐక్యం చేయడానికి కానీ, చేల్చడానికి కానీ, రాజకీయ అధికారానికి కానీ సోపానంగా కులాన్ని వాడుకోవడం అనేది పాలిటిక్స్లో సర్వసాధారణమైనటువంటి తంతే. అందువల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం telangana లో చేపట్టినటువంటి వెల్లడించినటువంటి వివరాలు పాలిటిక్స్ని ఒక రకంగా చెప్పాలంటే పతాక స్థాయికి తీసుకెళ్ళడానికి, లేదంటే ఫ్లేరప్ చేయడానికి, ఫైర్ చేయడానికి ఒక ముడి సరుకుగా, ఇంధనంగా ఉపయోగపడాయనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంత పెద్ద ఇష్యూ కావడంతో అటు ప్రధాన ప్రతిపక్షమే కాకుండా భారతీయ జనతా పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ తీవ్రంగా స్పందించడము, ఒక రకంగా చెప్పాలంటే తేనె తుట్టని కదిలించారా అన్న కోణంలో సైతం విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఎందుకంటే కులాన్ని ముట్టుకుంటే గతంలో చాలా రిజర్వేషన్ల సందర్భంలో కానీ అనేక సందర్భాల్లో చాలా తీవ్రమైనటువంటి అంశాలు చోటు చేసుకున్నటువంటి ఉదంతాలు గతంలో ఉన్నాయి. ఇప్పుడు telangana రాజకీయం అంతా దీని చుట్టూరే తిరుగుతుంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ముఖ్యంగా దీనిని జాతీయ స్థాయిలో, నిజానికి telangana లో చేపట్టినటువంటి ఈ కులగణనని జాతీయ స్థాయిలో ఒక పొలిటికల్ టూల్గా, అడ్వాంటేజ్గా మలుచుకుంటూ ఇతర రాష్ట్రాల్లో ఈ డిమాండ్ని రేకెత్తించడానికి, అదే సమయంలో ప్రచారానికి వినియోగించుకోవాలంటూ కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. కానీ telangana రాష్ట్రంలో మాత్రం దీనిపైన భిన్నమైనటువంటి అభిప్రాయాలు, మిశ్రమ స్పందన, ప్రతిపక్షాల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఆయా సామాజిక వర్గాల నుంచి కూడా వ్యతిరేకత, అసంతృప్తి వ్యక్తం కావడం అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చాలా పెద్ద సమస్యగానే కనిపిస్తుంది. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి ఒక భిన్నత్వం ఏంటంటే వర్గాలు, ముఠాలు ప్రతి ఇష్యూలోనూ కనిపిస్తూ ఉంటాయి. దీనిని ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కులగణన ఇష్యూ తర్వాత బయటకు వచ్చినటువంటి వివరాలని ఒక బలమైనటువంటి సపోర్ట్ తోటి, ఏకకంఠంతో, సింగిల్ వాయిస్ తోటి ఎదుర్కొనేటటువంటి వాతావరణం కాంగ్రెస్ పార్టీలో కనిపించడం లేదు. రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా కానీ, ఆయన ట్విట్టర్ సామాజిక మాధ్యమాల ద్వారా కానీ చేసినటువంటి వ్యాఖ్యానాలు ఆయన ఒక్కడే పోరాటం చేస్తున్నాడు తప్ప బీసీ మంత్రులు సైతము దీనిపైన ఒకవేళ తప్పులుంటే సర్దిద్దుకుంటాము, ఇంకా చేయాల్సి ఉంది, ఇలా ఈ రకమైనటువంటి వాయిసెస్ వినిపించడం అనేది భిన్నత్వాన్ని చాటి చెప్తుంది. అంటే మరోవైపు చూస్తే కనుక ప్రధాన ప్రతిపక్షం తీవ్ర స్థాయిలో సెగలు పగలు కక్కుతున్నాయి ఆయా వర్గాలంటూ వెల్లడిస్తూ తీవ్రమైనటువంటి రాజకీయ దాడి చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రము ఆత్మరక్షణలో పడిపోయినటువంటి ధోరణి కనిపిస్తుంది. నిజంగానే ప్రతిపక్షం చెబుతున్నట్లుగా చేస్తున్నట్లుగా ఆషామాషిగా కులగణన చేశారా? ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అశాస్త్రీయమైనటువంటి వర్గీకరణని, అశాస్త్రీయమైనటువంటి రిజర్వేషన్ కేటగిరీని నిర్ణయించారా అనేటటువంటి సందేహాలు తలెత్తుతున్నాయి. అదే సమయంలో ఆ సందేహాలకు సమాధానాలు ఇచ్చేటటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ కనిపించటం లేదు. వాళ్ళ స్వరాలన్నీ కూడా చాలా లో వాయిస్, అంటే పేల స్వరాలు వినిపిస్తున్నాయి. దీనిని అడ్వాంటేజ్గా మలుచుకుంటూ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ తీవ్రస్థాయి దూకుడు కనబరుస్తోంది. మరోవైపు ముప్పై ఏళ్ల పోరాటం తర్వాత మాదిగలకి రిజర్వేషన్లో వర్గీకరణ జరిగింది. తర్వాత మూడు వర్గాలుగా విభజించి ఒక వన్ పర్సెంటేజ్, నైన్ పర్సెంటేజ్ మాదిగలు, ప్రధానంగా మాదిగలు ఉన్నటువంటి వర్గానికి నైన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇలా ఇచ్చారు మూడు వర్గాలుగా. కానీ నైన్ పర్సెంటేజ్ మాది కాదు, పదకొండు శాతం కావాలంటూ మందకృష్ణ, అంటే నిజానికి మొట్టమొదటిసారిగా రిజర్వేషన్ వర్గీకరణలో అమలవుతున్నప్పటికీ ఆయన దానిని అంగీకరించట్లేదంటూ ఒక రాజకీయమైనటువంటి విమర్శతోటి కాంగ్రెస్ పార్టీ మీద ధ్వజమెత్తడము. మరోవైపు ప్రభుత్వానికి ఒక క్వాషి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్గా చెప్పాల్సినటువంటి బీసీ కమిషన్ వంటివి కూడా బీసీలకు సంబంధించినటువంటి కులగణన పైన హైదరాబాద్ వంటి నగరాల్లో సమగ్రంగా జరగలేదనేటటువంటి కోణంలో అసంతృప్తిని వ్యక్తం చేయడము, కాంగ్రెస్ అంతా కూడా ఏకతాటిపైకి వచ్చి కానీ మూకుమ్మడిగా కానీ ప్రతిపక్షాలని, మీడియాని, సోషల్ మీడియాని ఎదుర్కొనేటటువంటి ప్రయత్నం చేయకపోవడము, దీంతో ఈ అడ్వాంటేజ్గా రావాల్సినటువంటి కులగణన చేసిన తర్వాత అడ్వాంటేజ్గా లభించాల్సినటువంటి పొలిటికల్ మైలేజు కాంగ్రెస్ ప్రభుత్వానికి లోపించిందనే చెప్పాలి. అంతేకాకుండా గతంలో ఇరవై ఇరవై మూడులో బీహార్లో ఈ కులగణన జరిగినప్పుడు బీసీలకు సంబంధించి చాలా, అంటే కేవలము ఎంతమంది ప్రజలు ఉన్నారు బీసీల్లో ఈ కులాల వారీగా అనేటటువంటిదే కాకుండా ఏ ఏ కులాలు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా లబ్ధి పొందాయి, వాళ్ళకి ఏ మేరకు ప్రయోజనం వాటిల్లింది అనే వివరాలను వెల్లడించడం వల్ల మిగిలిన వర్గాలకి ఏం న్యాయం చేయాలి అనే కోణంలో అక్కడ కొంత చర్చ జరిగింది. ఇక్కడ మాత్రము ఆ percentage of B Cs forty six percentage ఉన్నారు అని చెప్తున్నారు. అయితే ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్ కాదు, మేము ఇంకా ఎక్కువ ఉంటాము, మమ్మల్ని పక్కన పెట్టేశారనే వాదన ఉంది. దీనికి ఈ నెంబర్ తక్కువగా కనిపిస్తుంతో ముస్లింల్లో వెనుకబడినటువంటి వర్గాలు అంటే బీసీఈలోకి వచ్చేటటువంటి ఒక పది శాతాన్ని కలిపి మొత్తంగా యాభై ఆరు శాతం అని చెప్తున్నది ప్రభుత్వం. అయితే నలభై ఆరు శాతం సాధారణ బీసీలు కాదు, ఇంకా ఎక్కువ ఉంటాము మేము, లెక్కలు సరిగ్గా చేయలేదనేది బీసీ వర్గాలు చేస్తున్నటువంటి ఆరోపణ. అంతేకాకుండా పూర్తి స్థాయి వివరాలు వెల్లడించకుండా పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ కానీ లేదంటే కులాల వారి జనసంఖ్యను కానీ చెప్పడంతో సామాజికంగా, ఆర్థికంగా, ఉపాధి పరంగా, విద్యాపరంగా, రాజకీయంగా వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు అనే వివరాలు తెలిసినప్పుడు మాత్రమే ఆయా కులాలకు ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ, ఆయా కులాల యొక్క లబ్ధిని కానీ, లేదంటే కొన్ని కులాలే ప్రయోజనం పొందుతున్నాయా రిజర్వేషన్ల వల్ల అనేది కానీ వెల్లడవుతుంది. బీహార్లో చేసినటువంటి ఆ కులగణనకు సంబంధించినటువంటి వివరాలు చూస్తే కనుక దాదాపు చాలా సంఖ్యలో, అంటే పదుల సంఖ్యలో కులాలు ఉన్నప్పటికీ బీసీలకు సంబంధించి, ఈబీసీ ఓబీసీలకు సంబంధించి నాలుగు కులాలు మాత్రమే అత్యధిక శాతం, అంటే డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉపాధి, విద్య, రాజకీయపరమైనటువంటి ప్రయోజనాలు పొందుతున్నాయి. మిగిలిన వర్గాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయనేటటువంటి ఒక కఠోరమైనటువంటి చేదు వాస్తవాన్ని అక్కడ జరిగినటువంటి కులగణన వెల్లడించింది. కానీ telangana లో ఆయా వివరాలు వెల్లడించడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావడం లేదు. గోప్యత అనేటటువంటి అంశాన్ని ఇప్పుడు చెబుతున్నారు. కానీ నిజానికి ఎవరికి న్యాయం జరిగింది, ఎవరికి న్యాయం చేయాలి, కేవలం బీసీ కులగణన అంటే ఎంతమంది జనాభా ఉన్నారు అని చెప్పడమే కాకుండా వారు ఏ స్థాయిలో ఉన్నారు, విద్యా ప్రమాణాల పరంగా ఎవరున్నారు, విద్యా ప్రమాణాల్లో ఎవరు రిజర్వేషన్లు ఎంతవరకు ఉపయోగించుకున్నారు, ఉపాధి పరంగా ఆ ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎంత శాతం ఉన్నారు, తర్వాత ఆర్థికంగా వాళ్ళ స్థితిగతులు ఏంటి, ఇవి వెల్లడించినప్పుడు మాత్రమే వెనుకబడిన తరగతుల యొక్క సామాజికమైనటువంటి స్థితిగతులు, వాళ్ళ యొక్క సామర్థ్య స్థాయి, సమాజంలో వాళ్ళ యొక్క భాగస్వామ్యము, ప్రాతినిధ్య స్థాయి అనేవి వెల్లడవుతాయి. అటువంటి వివరాలు లేకుండా కులగణన అనేది ఒక తూతు మంత్రంగా ఆషామాషి వ్యవహారంగానే రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. దీనివల్ల సామాజిక ఎజెండాలో భాగంగా, సామాజిక న్యాయంలో భాగంగా కులగణన జరిపాము అంటూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే చెప్తుందో ఆ ప్రయోజనము సిద్ధించినట్లుగా చెప్పలేము. అంతేకాకుండా దీనిని రోల్ మోడల్గా చూపించి ఇతర రాష్ట్రాల్లో ఆ డిమాండ్ని పెంచాలని, జాతీయ స్థాయిలో పొలిటికల్ ఎజెండాలో ప్రధానమైనటువంటి అంశం చేయాలనుకుంటూ రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆలోచన కూడా ప్రతిఫలించేటటువంటి, ప్రతిబింబించేటటువంటి అవకాశము, సూచనలు కనిపించట్లేదు. కర్ణాటకలో ఎప్పుడో జరిగినటువంటి కుల గణనకు సంబంధించినటువంటి వివరాలు కూడా ఇంతవరకు బయట పెట్టడానికి కర్ణాటక కాంగ్రెస్, ముఖ్యంగా అక్కడ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మధ్య ఉండేటటువంటి గ్యాప్ వల్ల వాటిని కూడా బయట పెట్టలేకపోతుంది. అందువల్ల నైతికంగా కూడా ఈ కులగణన బీసీలకు సంబంధించి ఇతర వర్గాలకు సంబంధించినటువంటి జనాభా ఎక్కువగా ఉంటారు కనుక వాళ్ళకి న్యాయం చేయాలి, సామాజికంగా వాళ్ళని పైకి తీసుకురావాలి అనేటటువంటి ఒక పొలిటికల్ డిమాండ్ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీలో, ఆ డిమాండ్ని నెరవేర్చే దిశలో telangana లో చేపట్టినటువంటి కులగణన ఎంత మేరకు ఉపయోగపడుతుంది, ఎంత మేరకు యార్డ్స్టిక్ అంటే కొలబద్దగా ఉంటుంది అనేది ఎవరూ చెప్పలేని అంశం. అయితే పార్టీలో ఉండేటటువంటి వైరుధ్యాలు, లేదంటే వీళ్ళ మధ్యలో ఉండేటటువంటి గ్రూపిజము, ఐక్యత లోపం అనేది ఈ కులగణన సందర్భంగా కూడా బయటకు వచ్చింది. స్పష్టంగా ప్రభుత్వం వెనక నుంచుని అందరూ కూడా ముక్త కంఠంతో ఇది కాంగ్రెస్ సాధించినటువంటి విజయము, మేము స్పష్టంగా నిజాయితీగా చేశాము, ఇదే ఒక ప్రామాణికంగా ఉండబోతుంది, దీనిని ఖచ్చితంగా మా రాజకీయ విజయానికి సూచికగా చెప్పుకుంటున్నాము, ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, నిజాయితీతో ఉంది, ఈ కులాల సంఖ్య ఆధారంగా భవిష్యత్తులో న్యాయం చేయబోతున్నామని చెప్పడానికి కాంగ్రెస్లో సింగిల్ వాయిస్ అనేది వినిపించటం లేదు, భిన్నమైనటువంటి స్వరాలు వినిపిస్తున్నాయి. ఇది కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా కొంత నష్టం చేసేటటువంటి అవకాశం ఉంది. అందువల్లనే తేనె తుట్టని కదిల్చినట్లుగానే కనిపిస్తోంది. తేనె తుట్టని కదిల్చినప్పుడు ఆ తేనెని పొందడానికి ఆయా వర్గాలకి ప్రయోజనం కల్పించడానికి ఎంత మేరకు కృషి చేస్తారు? అసలు ముందడుగు పడుతుందా లేదా? కేవలం లెక్కలు వెల్లడించడంతోటే దీనిని ఆపేస్తారా? జాతీయంగా కూడా దీన్ని అడ్వాంటేజ్గా మలుచుకునేందుకు telangana లో అందజేసేటటువంటి లెక్కలు ఎంత మేరకు ఉపయోగపడతాయి? ఒక సింబాలిక్ జెస్చర్గానే ఈ కులగణన మిగిలిపోతుందా? లోపాలకు సంబంధించి దిద్దుబాటు చర్యలు ఏ మేరకు తీసుకుంటారు? ఇవన్నీ ప్రస్తుతానికి ప్రశ్నలుగానే ఉన్నాయి. ఈ లోపు మాత్రము అతిపెద్ద అంశం కావడంతో భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేదంటే బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పైన, ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలోనే దాడి చేస్తున్నాయి. మరో వాదన కూడా వినిపిస్తుంది. బీఆర్ఎస్ చేస్తున్నటువంటి వాదనకు తోడుగానే కాంగ్రెస్ ప్రభుత్వము ఏడాది కాలం దాటినప్పటికీ అనేక స్కీములకు సంబంధించి ఇంతవరకు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్కి రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళలేకపోయింది. ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి హామీలు చూసుకుంటే కనుక ఇప్పుడు సోషల్గా సమాజం మొత్తాన్ని పట్టి కుదిపేసేటటువంటి కులగణన లేదంటే ఎస్సీ వర్గీకరణ ఇటువంటి అంశాలను ముందు పెట్టడం వల్ల సమాజం కానీ రాజకీయ పార్టీలు కానీ దాని చుట్టూ టర్న్ అవుతాయి. అందువల్ల ఈ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి ప్రభుత్వ సంక్షేమ పథకాల ఇంప్లిమెంటేషను, ప్రభుత్వ వైఫల్యాలు పక్కకు వెళ్ళిపోయి రాజకీయం మొత్తం కూడా కులగణన చుట్టూను ఎస్సీ వర్గీకరణ చుట్టూ కేంద్రీకృతం అవుతుంది కనుక రానున్నటువంటి ఐదారు నెలల పాటు వెసులుబాటు లభిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. అందువల్ల నిధుల లేమితో కొట్టుమిట్టాడుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కులగణన అనేది ఒక డైవర్షన్ పాలిటిక్స్కి ఒక ప్రధానమైనటువంటి మార్గ సూచకంగా ఉపయోగపడుతుందనే వాదన కూడా ఉంది. ఏదేమైనప్పటికీ దీనిపైన చర్చోపచర్చలు అయితే సాగుతాయి. నిజంగా చిత్తశుద్ధితోటి ఈ కులగణన చేపట్టాము, రిజర్వేషన్ల వర్గీకరణ చేపట్టాము, ముందుగా వెళతామంటే ఆ ప్రభుత్వము ఇంప్లిమెంటేషన్ ద్వారా, ఎగ్జిక్యూషన్ ద్వారా, తాను ఆచరణలోకి తీసుకురావడం ద్వారా మాత్రమే నిరూపించుకోవాల్సి ఉంటుంది ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. కానీ కులాల ప్రాతిపదికగా ఇంతవరకు లభించినటువంటి గణాంకాలను బేస్ చేసుకుంటూ ఆయా వర్గాలకు ప్రయోజనం కల్పించేటటువంటి లక్ష్యంతో కూడినటువంటి పథకాల ఇంప్లిమెంటేషన్తో కానీ తన చిత్తశుద్ధిని చాటుకోవాల్సినటువంటి బాధ్యత అయితే రాష్ట్ర ప్రభుత్వం పైన, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఉంటుందని మనం చెప్పొచ్చు.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.